ಫೋನ್ ಕೊಡಿ ನಿಮ್ದು. ಇದೇನಾ? ಮುಂದೆ ಕೊಡೋಣ ಗಾಡಿ, ಮುಂದೆ ಹಾಕಿ.
అదిగో పైకి ఎక్కండి.
ఎక్కుతుంది.
इधर का निकालो, हाँ निकालो.
सब निकाल.
ಯೋ ಏಯ್ ಬಂದ್ಬಿಡಪ್ಪ, ಯಾಕೆ ಅಷ್ಟು ಸಾರಿ ಹೇಳ್ತಾರೆ, ಬಾ ಬಂದ್ಬಿಡು. 6 లైన్లు. 30నా?
దీనిపైన ప్లేస్ ఉందా భాష?
है मैडम.
అద్మి సోయసక్క.
పండుకోనికి ఏమన్నా వీలుందా అక్కడ?
ఇట్లా ఎక్కగలవా నువ్వు? ఎక్కి చూస్తావా? పైన మనుషులు ఉన్నారంట. ఇట్లా ఏ పైన మనుషులు ఉన్నారా?
అగో కారు కూడా వాళ్ళదే. ఒక ట్రక్ వెనకాల ఒక ఇన్నోవా ఫాలోయింగ్ బండి వీళ్ళకి, ఒక్కొక్క ట్రక్ కి అక్కడ ఉంది.
మీ ఓనర్ ఆడి పారిపోయినాడు.
ఆ ఇన్నోవా బండి ఫోటో తీసుకున్నారా?
మీ ఓనర్ ఫోన్ చేయ, ఆయన కూడా రమ్మని.
ఇందాక వీడియోలో పడ్డాడు.
కాదు
మళ్ళీ పోయినాడు
బాబు. మీ ఓనర్ ఏడి?
చూడు పా అట్లా బండి చూడు. ఆయన పట్టుకో.
నువ్వు అట్లా పోయి
రే మనోజ్, మీరు పోయి చూడరా.
మీరు మీడియా లేరి, ఫోన్ అడుగుకోండి, అడుగుకోండి మీరు.
అక్క ఫోన్ చేస్తే మన వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. ఇంకా వీడివి ఇక్కడ ఉన్న వీడివి 6 బండ్లు ఉన్నాయి వెనకాల.
ఎక్కడనేది? ఎవరిచ్చారు మీకు? బండ్లు తీసుకెళ్ళమని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారా? ఏం మామూలుగా అడిగితే చెప్పవా నువ్వు?
స్టేషన్ కాడికి తీసుకుపోయి కోటింగ్ ఇవ్వండి అంతే.
మామూలుగా అడిగితే చెప్పవా?
సార్ అడిగింది చెప్పు పోయి.
ఏందమ్మా? ఎవరు మీ ఓనర్? ఎవరు? ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఒకడు పులివెందులు అంటాడు, ఒకడు మైదుకూరు అంటాడు.
అన్లోడ్ చేస్తుంటే ఇబ్బంది అని గాలి పెద్ద
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మీడియా
పర్మిషన్ ఉంటే చూపి, ఇటు పో.
సంతకి ఈ టైంలో అన్ని అట్లా కుక్కి తీసుకోపోతారా ఆవులన్నీ?
70 దాకా ఉన్నాయి కదా.
70-80 ఆవులు మీరు సంతకి తీసుకోపోతున్నారు. ఆ సంతకి ఈ టైంలో
పర్మిషన్ చూపి అమ్మా.
ఎన్ని బండ్లు ఉన్నాయి? నువ్వు ఇందాక ఎన్ని చెప్పినావు నాకు? బండ్లు నీవు ఎన్ని ఉన్నాయి వెనకాల? 6 అని చెప్పావు ఇందాక. 6 బండ్లు ఇతను ఒక్కనివే వస్తున్నాయి.
ఎప్పటి నుంచి నడుపుతున్నారు ఇక్కడ? 1 మంత్ నుంచి
కాదు
ఎక్కడికి పోతున్నాయి బండ్లు?
కాదు లారీ అక్కడే 3 బండ్లు అయ్యాయి.
అన్ని లాగుతాం.
2 ఈడికే 2 బండ్లు వచ్చాయి.
వీళ్ళ ఓనర్ కూడా ఉన్నాడు సార్, ఓనర్ కూడా ఉన్నాడు.
నువ్వు ఓనరా, క్లీనరా, డ్రైవరా నాకు తెలియదు, కానీ మొత్తం అన్ని డొక్క అంతా బయటకు తీస్తాం ఇప్పుడు.
ఓనర్
అర్థమైందా? మర్యాదగా ఉండేది ఉండేట నిజాలు చెప్పండి మీరు.
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు,
పోతారు అందరు లోపలికి పోతారులే.
ఇక్కడే ఉన్నాడు సైడ్
ఒకరు మన వాళ్ళు ట్రక్తో పాటు పోండి, అన్ని స్టేషన్ కాడికి తీసుకోబండి. మీరు ఏం చేస్తున్నారు? ఎవడి ఏరియాలోకి వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు? తమాషాలు చేస్తున్నారా మీరు?
రే మనోజ్, ఒకరు ఆ ట్రక్ లో కూడా మన వాళ్ళు ఒకరు ఎక్కండి.
ఆవులు తీసుకుపోతారా ట్రక్లలో పెట్టుకొని?
ఎవరు ఎక్కినారు?
దానికి గాలి అడ్డం కూడా లేదు, అంత
దానికి గాలి ఆడట్లా. ఒక ట్రక్ లో 80 ఉన్నాయి ఆవులు.
అసలు గాలి
కాదు, పర్మిషన్ లెటర్ చూపించి చెట్టే పో. స్టేషన్ కూడా పనుల ఉందా? ఉందా?
పాప నువ్వు స్టేషన్ కాడికి బాండి, ఇంకా వీళ్ళని కూడా ఎక్కించండి, బండి ఎక్కించండి. ఏడే డిఎస్పీ గారు ఉన్నారా? ఎవరు వరప్రసాద్ ఎవరు? గో వీళ్ళు కూడా ఉన్నారు చూడు,
వీళ్ళని కూడా తీసుకొని రండి.
వీలే.
కారు ఉంది.
వాళ్ళు ఉన్నారా మీకు?
ఇగో ఇగో వీళ్ళంతా.
ఈరోజు నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం నుంచి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండింది, ఈ ప్రాంతం నుంచి ట్రక్స్లో ఆవులు తీసుకుపోతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటో మాకు కూడా తెలియలేదు. ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ దొరకంగానే అర్ధరాత్రి అయినా సరే నేను, జగత్ విఖ్యాత్ రెడ్డి, మా వాళ్ళందరం కలిసి హైవే పైన పోతున్న ట్రక్స్ని కొంత మా వాళ్ళందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడము, ఆ ట్రక్స్ అన్ని కూడా డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇవి అంటే వాళ్ళని పట్టుకొని గట్టిగా అడిగి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇవి తెలంగాణ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మన ఏపీలోకి ఎంటర్ అవ్వడము, ఎంటర్ అయ్యి అది కడప ఏరియాలో మన పులివెందుల వరకు వెళ్తున్నాయని చెప్పి వాళ్ళు చెప్పిన వర్షను నిజంగంటే ఆ ట్రక్స్ ఓపెన్ చేసి చూస్తే లోపల దాదాపుగా ఒక ట్రక్లో దాదాపుగా 70-80 ఆవులని కుక్కి కుక్కి పెట్టినారు. దాని మెడ మొత్తము, ఆవుల మెడ అంతా కూడా గట్టి కట్టేసి పైన వేలాడదీసి, నిజంగా అది చూసిన తర్వాత నమ్మలేకపోయినాము ఒకటి. రెండోది చాలా బాధాకరంగా ఉండింది. ఇటువంటి దీనిని పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఎవరు ఓనర్లు ఏంటని మేము కూడా గట్టిగా అడగడం జరిగింది. కానీ సమాధానం లేదు. ఒకరు కర్ణాటకలో భాషలో మాట్లాడుతున్నాడు, కన్నడలో మాట్లాడుతున్నాడు, ఒకరు హిందీలో మాట్లాడుతున్నాడు, ఒకడు లోకల్, అట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి వీళ్ళందరూ కూడా ఈ వ్యాపారమా, ఈ ఆవులన్నీ ఎక్కడికి తీసుకుపోతున్నారు, దీనితో ఏం చేస్తున్నారు, దీనిని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు ఏంటనేది కూడా ఇంతవరకు మాకు కూడా తెలీదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మేము మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చి పట్టుకున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, పట్టుకోక ముందు ఆల్రెడీ 15 వెహికల్స్ పోయినాయి. ఇది గట్టిగా అడుగుతుంటే వారానికి ఒక రోజు, 10 రోజులకు ఒకసారి అట్లా పోతున్నాయని చెప్పి చెప్తున్నారు. మరొకటి ఏంటంటే దాదాపుగా ఇప్పుడు మనం 8 ట్రక్కుల
ఆ డాక్టర్.
6-7 ట్రక్కులు పట్టుకున్నాము. ఈ 6-7 ట్రక్కులలో ప్రతి ఒక్క ట్రక్ వెనకాల ఒక ఇనోవా ఫాలోయింగ్, ఒక్కొక్క ట్రక్ వెనకాల ఒక ఇనోవా, ఒక మనిషి ఫాలో చేసుకుంటూ సెక్యూరిటీగా ఈ ట్రక్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఇవి ఎవరివి, ఏంటి, అసలు ఎందుకు తీసుకుపోతున్నారు, ఎక్కడికి తీసుకుపోతున్నారు అనేది తప్పకుండా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఎంతో మంది మనోభావాలను దెబ్బతీసేలాగా కూడా ఉందని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటుంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్ చర్యలు తీసుకుంటారన్న నమ్మకం మాకుంది. తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాము. అంతేకాకుండా ఇటువంటి వ్యాపారాలు చేసి మీరు ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఈ ట్రక్స్లో మీరు ఈ విధంగా ఆవులను తీసుకుపోయి ఇబ్బందికరంగా చేయాలనుకుంటే మాత్రం మా ప్రాంతంలో, ఇప్పుడు నా ప్రాంతంలో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను ఆపిన, మరొకసారి ఈ ప్రాంతంలో ఈ విధంగా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక లెసన్ గా మీరు ఒక హెచ్చరిక అనుకోండి. మేమైతే ఇటువంటివి ఇక్కడ ఎంకరేజ్ చెయ్యము, చేయనివ్వము అని కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దయచేసి ఇటువంటి నీచానికి, నీచ పనులకి పాల్గొనొద్దని కూడా తెలియజేసుకుంటూ, ఈ ట్రక్స్ ఎవరివి, ఒకటి మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ ఉంది, ఒకటి కర్ణాటక ఉంది, ఇంకొకటి ఇంకొక రాష్ట్రం ఉంది. సో ఎవరిదైనా సరే దీనిని బయట పెట్టాలా, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.